భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణానికి చెందిన కొనకళ్ల ఆదిత్య అనే రైతు అదే మండలంలోని మద్దికొండ గ్రామంలో తన 5 ఎకరాల వ్యవసాయ భూమిలో విద్యుత్ కనెక్షన్ తీసుకునేందుకు అశ్వారావుపేట సబ్ స్టేషన్ ఏఈగా విధులు నిర్వహిస్తున్న శరత్ కుమార్ని కలువగా 1,00,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారు. 1,00,000 రూపాయలు తాను ఇవ్వలేనని, అధికారికంగా చెల్లించవలసిన నగదు చెల్లిస్తానని, తనకు విద్యుత్ కనెక్షన్ ఇప్పించాలని రైతు కోరారు. దానికి ట్రాన్స్కో ఏఈ భరత్ కుమార్ ససేమిరా అనటంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో రైతు ఆదిత్య అవినీతి నిరోధక శాఖ అధికారులను సంప్రదించారు. రైతు వద్ద నుండి ఫిర్యాదు అందుకున్న ఏసీబీ అధికారులు ఏఈ శరత్ కుమార్ను చాకచక్యంగా పట్టుకున్నారు. రైతు ఆదిత్య 1,00,000 రూపాయల లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అశ్వారావుపేట పట్టణంలోని సబ్ స్టేషన్లో ఏఈ ఆఫీస్లో రికార్డులను తనిఖీ చేశారు. ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే ప్రజలు తమను సంప్రదించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. లంచం తీసుకోవడంతో పాటు లంచం ఇవ్వటం కూడా నేరమేనని ఏసీబీ శాఖ పనిచేస్తుందని, ఎవరు లంచం డిమాండ్ చేసినా తమకు ఫిర్యాదు చేయాలని ఏసీబీ అధికారులు సూచించారు.
నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పి ఖమ్మంగా పనిచేస్తున్నాను. ఈ అశ్వరావుపేట మండలం నుంచి ఏఈ ట్రాన్స్కో అధికారులు ఒకటి బ్రైబ్ డిమాండ్ చేశారని మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ కొనకళ్ళ ఆదిత్య అని చెప్పేసి ఆయన జంగారెడ్డిగూడెం అయింది. వాళ్ళ ఫాదర్ జనార్దన్ రావు అని ఉన్నారు, కొనకళ్ళ జనార్దన్ రావు అని గారికి ఇక్కడ లోకల్లో మద్దికుంటలోనే 5 ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఈ 5 ఏకర్స్ ల్యాండ్లో హై టెన్షన్ లైన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నారు. ఇక్కడ ఎలక్ట్రికల్ అప్లై చేస్తే అప్రోచ్ అయితే వాళ్ళు మీ సేవ ద్వారా అప్లై చేయమన్నారు. వాళ్ళు మీ సేవ ద్వారా హెచ్డి లైన్ గురించి అప్లై చేస్తే దాని ఎస్టిమేషన్ 1,81,000 చలానా తీయమన్నారు. చలానా తీసేటప్పుడు దీంతోపాటు మీరు అడిషనల్గా బ్రైబ్ అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పారు. బ్రైబ్ అమౌంట్ ఎంతనంటే 1 lakh rupees అని చెప్పారు. వాళ్ళకి అఫీషియల్ చలానా 1,81,000 తీయమన్నారు. చలానా తీశారు వాళ్ళు. దీంతోపాటు ఆ ట్రాన్స్ఫార్మర్ మీకు ఇన్స్టాలేషన్ చేయాలి అంటే అండ్ అడిషనల్గా మీరు అన్అకౌంటెడ్ అమౌంట్, అది ఇల్లీగల్ అమౌంట్ వాళ్ళు 1 lakh rupees demand చేశారు. ఆ కంప్లైనెంట్కి అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేదు. ఆయన వెంటనే మా ఏసీబీ అధికారులను సంప్రదించారు. సంప్రదించిన తర్వాత మేము మా టీం అంతా వచ్చి దాన్ని ఎక్సైజ్ చేసి ఈరోజు ఏఈ గారు ధారావతి శరత్, ఏఈ ఆపరేషన్స్, అశ్వరావుపేట మండలం, ఈరోజు ఆయన అమౌంట్ ఈరోజు తీసుకుంటుండగా డిమాండ్ చేసిన అమౌంట్ ఆయన ఏదైతే 1 lakh rupees demand చేశాడో ఆ అమౌంట్ ఈరోజు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా మేము మళ్ళీ యాక్షన్లోకి దిగుతాం. అటువంటి అధికారులు ఏమంటే మేము చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకుంటాం.
ఇది మళ్ళీ ఒకసారి మా రిపీట్ చేస్తాను. మా number, toll free number 1064, 1064. ఎవరు కూడా దయచేసి లంచం ఇవ్వకండి. మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు, మిగతాది మా పని మేము చేసుకుంటూ పోతాం. ఏసీబీ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది. మీకు ఎటువంటి చిన్న ఏ అధికారి చిన్న మిమ్మల్ని అట్లా అంటే కూడా అది అమౌంట్ ఇంతని లేదు, అదే 100 అడుగుతారా, 1000 అడుగుతారా, ఇంకా ఎక్కువైనా అడిగినా ఎంతైనా అడగచ్చు. లంచం అనేది ఇవ్వడం అనేది నేరం. మీరు కూడా దాన్ని అర్థం చేసుకొని మమ్మల్ని అప్రోచ్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తాం. Thank you.